ఓం శాంతి. 23-6-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీ మొట్టమొదటి పాఠము నేను ఆత్మను, శరీరము కాదు. ఆత్మ అభిమానులుగా ఉంటే తండ్రి స్మృతి ఉంటుంది. ప్రశ్న: ఏ మనుషుల వద్ద లేని ఏ గుప్త ఖజానా పిల్లలైనా మీ వద్ద ఉంది? జవాబు: భగవంతుడైన తండ్రి మిమ్మలను చదివిస్తూ ఉన్నారు. చదువు ద్వారా లభించే సంతోషపు గుప్త ఖజానా మీ వద్ద ఉంది. మనము భవిష్య అమరలోకం కొరకు చదువుతున్నాము అని, ఈ మృత్యులోకం కొరకు కాదు అని మీకు తెలుసు. బాబా చెప్తున్నారు, ఉదయం ఉదయమే లేచి విహరించండి, వాకింగ్ చేయండి. కేవలం ఒక్క మొట్టమొదటి లెసన్ పక్కా చేసుకుంటే ఖుషి ఖజానా జమ అవుతూ ఉంటుంది. ఓం శాంతి. బాబా పిల్లలను అడుగుతూ ఉన్నారు, పిల్లలారా ఆత్మ అభిమానులై కూర్చొని ఉన్నారా? స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చొని ఉన్నారా? ఆత్మలైన మనలను పరమాత్మ తండ్రి కూర్చొని చదివిస్తున్నారు. పిల్లలకు నేను దేహం కాదు ఆత్మను అన్న స్మృతి కలిగింది. పిల్లలను దేహి అభిమానులుగా చేసేందుకే శ్రమపడాల్సి వస్తుంది. పిల్లలు ఆత్మ అభిమానులుగా ఉండలేరు, క్షణ క్షణము దేహ అభిమానంలోకి వచ్చేస్తారు. కనుకనే బాబా ఆత్మ అభిమానులుగా ఉంటున్నారా అని అడుగుతారు. ఆత్మాభిమానులుగా ఉంటే బాబా స్మృతి వస్తుంది. దేహాభిమానులుగా ఉంటే లౌకిక బంధుమిత్రులే గుర్తుకు వస్తారు. మొట్టమొదట మేము ఆత్మలమని గుర్తుంచుకోవాలి. ఆత్మనైనా నాలో 84 జన్మల పాత్ర నిండి ఉంది, ఇది పక్కా చేసుకోవాలి. మనం ఆత్మలము, అర్ధకల్పం మీరు దేహ అభిమానంలో ఉండేవారు. ఇప్పుడు కేవలము సంగమయుగంలో మాత్రమే పిల్లలు ఆత్మ అభిమానులుగా చేయబడతారు. స్వయాన్ని దేహముగా భావిస్తే తండ్రి గుర్తుకు రారు. కావున మొట్టమొదట నేను ఆత్మ అనే పాఠాన్ని పక్కా చేసుకోండి. ఆత్మలైన మనం అనంతమైన తండ్రి పిల్లలము. దైహిక తండ్రిని స్మృతి చేయడం ఎప్పుడూ నేర్పించబడదు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, పారలౌకిక తండ్రినైనా నన్ను స్మృతి చేయండి, ఆత్మ అభిమానులుగా అవ్వండి. దేహ అభిమానులుగా అవ్వడం వలన దేహ సంబంధాలు గుర్తుకొస్తాయి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఇందులోనే శ్రమ ఉంది. ఇది ఎవరు తెలిపిస్తూ ఉన్నారు? మన ఆత్మల తండ్రి. వారిని అందరూ స్మృతి చేస్తారు. బాబా రండి, వచ్చి దుఃఖం నుండి ముక్తి చెయ్యండి అని స్మృతి చేస్తూ ఉంటారు. ఈ చదువు ద్వారా మనము భవిష్యత్తులో శ్రేష్ఠ పదవిని పొందుతాము అని పిల్లలకు తెలుసు.
ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నారు. ఇప్పుడు ఈ మృత్యులోకంలో ఉండనే ఉండరాదు. ఈ మన చదువు భవిష్య 21 జన్మల కొరకు. మనం సత్యుగం అమరలోకం కొరకు చదువుతున్నాము. అమరుడైన మన తండ్రి మనకు జ్ఞానం వినిపిస్తున్నారు కనుక ఇక్కడ కూర్చున్నప్పుడు మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి స్మృతిలో ఉన్నప్పుడే వికర్మలు వినాశనం అవుతాయి. ఇప్పుడు మనం సంగమ యుగంలో ఉన్నాం. బాబా మనలను పురుషోత్తములుగా చేస్తున్నారు. నన్ను స్మృతి చేస్తే మీరు పురుషోత్తములుగా అవుతారు అని తండ్రి చెప్తున్నారు. మనుషుల నుండి దేవతలుగా చేసేందుకు నేను వచ్చాను. సత్యుగంలో మీరు దేవతలుగా ఉండేవారు. ఇప్పుడు మెట్లు ఎలా దిగుతూ వచ్చామో మీకు తెలుసు. మన ఆత్మలో 84 జన్మల పాత్ర నిండి ఉంది. ఈ విషయం ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. ఆ భక్తి మార్గం వేరు, ఈ జ్ఞాన మార్గం వేరు. ఏ ఆత్మలనైతే తండ్రి చదివిస్తున్నారో వారికి మాత్రమే తెలుసు, మరెవ్వరికీ తెలియదు. ఇది భవిష్యత్తు కొరకు గుప్త ఖజానా. మీరు అమరలోకం కొరకు చదువుతున్నారు, ఈ మృత్యులోకం కొరకు కాదు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఉదయమే లేచి వాకింగ్ చేయండి. వాకింగ్ చేస్తూ కూడా మొట్టమొదటి పాఠాన్ని స్మృతి చేయండి. నేను ఆత్మను, శరీరం కాదు. మా ఆత్మిక తండ్రి మమ్మలను చదివిస్తారు. ఈ దుఃఖ ప్రపంచం ఇప్పుడు పరివర్తన అవుతుంది. సత్యుగం సుఖ ప్రపంచం. బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. ఇది ఆత్మిక ఆధ్యాత్మిక జ్ఞానం. తండ్రి జ్ఞానసాగరులు. వారు ఆత్మిక తండ్రి, వారు ఆత్మలకు తండ్రి. మిగిలిన వారందరూ దేహానికి సంబంధించిన వారు. ఇప్పుడు దేహ సంబంధాలను వదిలి ఒక్కరితోనే సర్వ సంబంధాలు జోడించాలి. నాకు ఒక్కరు తప్ప మరెవ్వరూ లేరు అని కూడా పాడతారు. మనం ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తాము, దేహాన్ని కూడా స్మృతి చెయ్యము. ఈ పాత దేహాన్ని వదిలేయాలి. ఈ శరీరాన్ని ఎలా వదలాలి అనే జ్ఞానం కూడా మీకు లభిస్తుంది. స్మృతి చేస్తూ చేస్తూ శరీరాన్ని వదిలేయాలి. అందుకే బాబా చెప్తున్నారు, ఆత్మ అభిమానులుగా అవ్వండి. మీలో మీరే బాగా కంఠస్థం చేయండి. బీజమైన తండ్రిని మరియు వృక్షమును స్మృతి చెయ్యాలి. శాస్త్రాలలో ఈ కల్పవృక్ష వృత్తాంతం ఉంది. జ్ఞాన సాగరులైన తండ్రి మనల్ని చదివిస్తున్నారు అని కూడా పిల్లలకు తెలుసు. చదివించేవారు ఏ మనుష్య మాత్రలు కాదు. చదవనైతే చదవాలి కదా, దీనిని పక్కా చేసుకోవాలి. సత్యుగంలో కూడా దేహదారులే చదివిస్తారు. తండ్రి దేహధారి కాదు. నేను పాత దేహాన్ని ఆధారంగా తీసుకొని మిమ్మల్ని చదివిస్తాను అని తండ్రి చెప్తున్నారు.
కల్పకల్పము నేను మిమ్మల్ని ఇలాగే చదివిస్తాను, మళ్ళీ కల్పం తర్వాత కూడా ఇలాగే చదివిస్తాను. ఇప్పుడు నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనం అవుతాయి. నేనే పతిత పావనుడను, నన్ను మాత్రమే సర్వశక్తివంతుడు అని అంటారు. కానీ మాయ కూడా తక్కువైనదేమీ కాదు, అది కూడా శక్తిశాలియే. ఎక్కడి నుండి పడేసింది? ఇప్పుడు స్మృతి వస్తుంది కదా. 84 జన్మల చక్రానికి మహిమ కూడా ఉంది. ఇది మనుషుల విషయం. చాలామంది జంతువులు ఏమవుతాయి అని అడుగుతారు. అరే, ఇక్కడ జంతువుల మాటే లేదు. తండ్రి కూడా పిల్లలతోనే మాట్లాడతారు. వెలుపలి వారికి తండ్రి గురించే తెలియని తెలియదు. మరి వారేం మాట్లాడతారు? మేం బాబాను కలవాలనుకుంటున్నామని కొందరు చెప్తారు, కానీ ఏమీ తెలియదు. కూర్చొని విరుద్ధంగా ఉల్టా సుల్టాగా ప్రశ్నిస్తూ ఉంటారు. 7 రోజుల కోర్సు తర్వాత కూడా వీరు మన అనంతమైన తండ్రి అని పూర్తిగా అర్థం చేసుకోరు. ఎవరైతే పాత భక్తులు ఉన్నారో, ఎవరైతే చాలా భక్తి చేసి ఉంటారో వారి బుద్ధిలో జ్ఞాన విషయాలన్నీ కూర్చుంటాయి. భక్తి తక్కువగా చేసి ఉంటే బుద్ధిలో జ్ఞానం కూడా తక్కువగా కూర్చుంటుంది. మీరందరికంటే పాత భక్తులు, భగవంతుడు భక్తికి ఫలమునిచ్చేందుకు వస్తారు అని మహిమ కూడా చేస్తారు. కానీ ఇది ఎవ్వరికీ కొంచెం కూడా తెలియదు. జ్ఞాన మార్గము భక్తి మార్గం పూర్తిగా వేరువేరుగా ఉంటాయి. పూర్తి ప్రపంచమంతా భక్తి మార్గంలో ఉంది. కోటిలో ఎవరో ఒకరు వచ్చి చదువును చదువుకుంటారు. అర్థం చేయించడం చాలా మధురంగా ఉంటుంది. 84 జన్మల చక్రాన్ని కూడా మనుషులే అర్థం చేసుకుంటారు కదా. ఇంతకుముందు మీకు ఏమీ తెలిసేది కాదు, శివుడి గురించి కూడా తెలిసేది కాదు. శివుడి మందిరాలు ఎన్ని ఉన్నాయి? శివుణ్ణి పూజిస్తారు, జలాభిషేకము పాలాభిషేకం కూడా చేస్తారు, శివాయ నమః అని అంటారు. కానీ ఎందుకు పూజిస్తున్నారో కొంచెం కూడా తెలియదు. లక్ష్మీ నారాయణలను కూడా ఎందుకు పూజిస్తారో, వారు ఎక్కడికి వెళ్ళారో ఏమీ తెలియదు. భారత్వాసులకు మాత్రమే తమ పూజ్యుల గురించి పూర్తిగా తెలియదు. క్రైస్తవులకు యేసుక్రీస్తు ఏ సంవత్సరంలో వచ్చి స్థాపించారో తెలుసు. శివబాబా గురించి ఎవ్వరికీ తెలియదు. పతిత పావనులు అని కూడా శివుడినే అంటారు. వారే సర్వశ్రేష్ఠులు కదా. వారిని అందరికంటే ఎక్కువ సేవ చేస్తారు. ఎవరికంటే శివబాబాకు. అంటే శివాలయంలోకి వెళ్ళి శివలింగానికి పూజ చేస్తారు. వారు సర్వుల సద్గతి దాత. మిమ్మల్ని ఎలా చదివిస్తారో చూడండి. వచ్చి మమ్మలను పావనంగా చెయ్యండి అని తండ్రిని పిలుస్తారు. మందిరాలలో ఎంతగా పూజిస్తారు, ఎంతో వైభవము, ఎంతో ఆడంబరము, ఎంతో ఖర్చు చేస్తారు.
శ్రీనాథ మందిరంలో, జగన్నాథ మందిరంలోకి వెళ్ళి చూడండి, ఇద్దరు ఒక్కరే. జగన్నాథ్ జగత్నాథుడు వద్ద అన్నపు అండానుంచుతారు. శ్రీనాథ్ వద్ద చాలా శ్రేష్టమైన రకరకాల నేయితో చేసిన నైవేద్యాలు పెడతారు. వ్యత్యాసం ఎందుకుంది? కారణం ఉండాలి కదా. శ్రీనాథుణ్ణి కూడా నల్లగా, జగన్నాథుణ్ణి కూడా నల్లగా చేసేశారు. కారణమేమో తెలియదు. జగన్నాథ్ అని లక్ష్మీనారాయణలను అంటారా లేక రాధాకృష్ణులను అంటారా? రాధాకృష్ణులకు లక్ష్మీనారాయణలకు గల సంబంధమేమిటో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీకు మేం పూజ్య దేవతలుగా ఉండే వారము, తర్వాత పూజారులుగా అయ్యామని తెలిసింది. చక్రంలో తిరిగాము, ఇప్పుడు మళ్ళీ దేవతలుగా అయ్యేందుకు చదువుతున్నాం. ఇదేమి మనుషులు చదివించరు. భగవాను వాచ జ్ఞాన సాగరులు అని భగవంతుణ్ణి అంటారు. ఇక్కడ భక్తి సాగరులు చాలామంది ఉన్నారు. వీరు పతిత పావనులు, జ్ఞాన సాగరులైన తండ్రిని స్మృతి చేస్తారు. మీరు పతితులుగా అయ్యారు, మళ్ళీ పావనంగా తప్పకుండా అవ్వాలి. ఇది పతిత ప్రపంచంగానే ఉంది. ఇది స్వర్గం కాదు. వైకుంఠం ఎక్కడుందో ఎవ్వరికీ తెలియదు. వైకుంఠానికి వెళ్ళారు అని అంటారు. మరి అలాంటి వారికి నరక భోజనాన్ని ఎందుకు తినిపిస్తూ ఉన్నారు? సత్యుగంలో ఫలపుష్పాలు మొదలైనవి చాలా ఉంటాయి. ఇక్కడేమున్నాయి? ఇది నరకం. బాబా ద్వారా మేము స్వర్గవాసులుగా అయ్యి పురుషార్థం చేస్తున్నాము అని మీకు తెలుసు. పతితుల నుండి పావనంగా అవ్వాలి. తండ్రి యుక్తిని తెలియజేశారు. కల్పకల్పము తండ్రి కూడా యుక్తిని తెలియజేస్తారు. నన్ను స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. ఇప్పుడు మనం పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నామని మీకు తెలుసు. మీరు కూడా బాబా మేము 5000 సంవత్సరాల క్రితం ఇలా అయ్యాము అని మీరే చెప్తారు. కల్ప కల్పము ఈ అమరకథను బాబా ద్వారా వింటాము అని మీకు తెలుసు. శివబాబాయి అమరనాథుడు. అంతేకాక ఒక పార్వతి కూర్చొని కథ వినిపించారు అని చెప్తారు. అది భక్తి జ్ఞానము, భక్తిని గురించి మీరు అర్థం చేసుకున్నారు. బ్రాహ్మణుల పగలు, బ్రాహ్మణుల రాత్రి తండ్రి అర్థం చేయిస్తున్నారు. మీరు బ్రాహ్మణులు కదా. ఆది దేవుడు కూడా బ్రాహ్మణుడే, దేవత కాదు. ఆది దేవుడి వద్దకు కూడా వెళ్తారు. దేవీలకు కూడా ఎన్ని పేర్లు ఉన్నాయి. మీరు సర్వీస్ చేశారు, అందుకే మీ మహిమ ఉంది. భారతదేశం ఏదైతే నిర్వికారంగా ఉండేదో అది ఇప్పుడు వికారిగా అయిపోయింది. ఇప్పుడు ఇది రావణ రాజ్యం కదా. సంగమ యుగంలో పిల్లలైనా మీరు ఇప్పుడు పురుషోత్తములుగా అవుతారు. మీపై బృహస్పతి దశ అవినాశిగా కూర్చున్నప్పుడు మీరు అమరపురానికి యజమానులుగా అవుతారు. మనుషుల నుండి దేవతలుగా చేసేందుకు బాబా మిమ్ములను చదివిస్తున్నారు. స్వర్గాధికారులుగా అగుటను బృహస్పతి దశ అని అంటారు. మీరు స్వర్గము లేక అమరపురికి తప్పకుండా వెళ్తారు. పోతే చదువులో దశలు హెచ్చు తగ్గులు అవుతూ ఉంటాయి. స్మృతి చేయడమే మర్చిపోతారు. తండ్రి నన్ను స్మృతి చేయండి అని చెప్తున్నారు. గీతలో కూడా భగవాను వాచ కామ మహాశత్రువు అని ఉంది.
గీతను చదువుతారు కానీ ఈ వికారాన్ని జయించరు, కామ వికారాన్ని. భగవంతుడు ఎప్పుడు చెప్పారు? 5000 సంవత్సరాలైంది. ఇప్పుడు మళ్ళీ భగవంతుడు చెప్తున్నారు, కామ మహాశత్రువు, దీనిపై విజయం పొందాలి. ఈ కామము ఆది మధ్య అంత్యాలు దుఃఖంనిస్తుంది. ముఖ్యమైనది కామం. దీని గురించే పతితులు అని పిలువబడతారు. ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది అని ఇప్పుడు మీకు తెలిసింది. మీరు పతితులుగా అవుతారు. తండ్రి మళ్ళీ వచ్చి డ్రామా అనుసారం పావనంగా చేస్తారు. శ్రీమతమును అనుసరిస్తేనే మీరు శ్రేష్ఠులుగా అవుతారు అని మొట్టమొదట బాబా చెప్పిన మాటను స్మృతి చేయండి అని బాబా మాటి మాటికి చెప్తున్నారు. మనము మొదట శ్రేష్ఠులుగా ఉండేవారము అని, తర్వాత భ్రష్టులుగా అయ్యాము అని కూడా మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ శ్రేష్ఠులుగా అయ్యే పురుషార్థం అనగా ప్రయత్నం చేస్తున్నారు. దీని కొరకు దైవీ గుణాలు ధారణ చేయాలి. ఎవ్వరికీ దుఃఖము కలుగజేయరాదు. అందరికీ దారి తెలియజేస్తూ వెళ్ళండి. బాబా చెప్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీ పాపాలు కట్ అవుతాయి. పతిత పావనుడు అని మీరు నన్ను మాత్రమే అంటారు. పతిత పావనుడు ఎలా వచ్చి పావనంగా చేస్తారో ఎవ్వరికీ తెలియదు. కల్పక్రితం కూడా తండ్రి సదా నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి అని చెప్పారు. ఇది యోగ అగ్ని, దీని ద్వారా పాపాలు దగ్ధం అవుతాయి. మురికి తొలగితే ఆత్మ పవిత్రం అవుతుంది. లోహాన్ని బంగారులోనే కలుపుతారు, అప్పుడు ఆభరణం కూడా అలాగే తయారవుతుంది. తండ్రి ఇప్పుడు పిల్లలైన మీకు ఆత్మలో మలినం ఎలా చేరిందో అర్థం చేయించారు, దానిని తొలగించాలి. తండ్రికి కూడా డ్రామాలో పాత్ర ఉంది. వారు వచ్చి పిల్లలను దేహి అభిమానులుగా చేస్తారు, పవిత్రంగా కూడా అవ్వాలి. సత్యుగంలో మీరు వైష్ణవులుగా ఉండేవారు, పవిత్రమైన గృహస్థాశ్రమం ఉండేది. ఇప్పుడు మీరు పవిత్రంగా ఈ విష్ణుపురానికి అధికారులుగా అవుతారు. మీరు డబల్ వైష్ణవులుగా అవుతారు. మీరు సత్య సత్యమైన వైష్ణవులు. వారు వికారి వైష్ణవ ధర్మానికి చెందినవారు, మీరు నిర్వికారి వైష్ణవ ధర్మానికి చెందినవారు. ఇప్పుడు ఒకటేమో తండ్రిని స్మృతి చేస్తారు, రెండవది బాబాలో ఉన్న జ్ఞానాన్ని ధారణ చేస్తారు. మీరు రాజాది రాజులుగా అవుతారు. వారు రాజులుగా ఒక్క జన్మ కొరకు అల్పకాలానికి అవుతారు. మీ రాజ్యం 21 తరాలకు అంటే పూర్తి వయస్సు వరకు రాజ్యం చేస్తారు. అక్కడ అకాల మృత్యు ఎప్పుడూ సంభవించదు. మీరు మృత్యుపై విజయం పొందుతారు. సమయం వచ్చినప్పుడు ఈ పాత శరీరాన్ని వదిలి క్రొత్తది తీసుకోవాలి అని అనుకుంటారు. మీకు సాక్షాత్కారం అవుతుంది. సంతోషంనిచ్చే వాయిద్యాలు మ్రోగుతూ ఉంటాయి. తమో ప్రధాన శరీరాన్ని వదిలి సతో ప్రధాన శరీరం తీసుకోవడం సంతోషించే విషయం కదా.
అక్కడ 150 సంవత్సరాల సరాసరి వయస్సు ఉంటుంది. ఇక్కడ భోగులుగా ఉన్న కారణంగా అకాల మృత్యువులు సంభవిస్తూ ఉన్నాయి. ఏ పిల్లలలో అయితే యథార్థ యోగం ఉంటుందో యోగ బలం వలన సర్వ కర్మేంద్రియాలు వారి వశంలో ఉంటాయి. పూర్తి యోగంలో ఉండటం వలన కర్మేంద్రియాలు శీతలమవుతాయి. సత్యుగంలో ఏ కర్మేంద్రియాలు మిమ్మలను మోసం చేయవు. కర్మేంద్రియాల వశంలో లేవు అని ఎప్పుడు అనరు. మీరు అత్యున్నత పదవిని పొందుతారు. దీనిని అవినాశి బృహస్పతి దశ అని అంటారు. వృక్షపతి మనుష్య సృష్టికి బీజ రూపులు తండ్రి. బీజం పైన ఉంటుంది, వారిని పైనే స్మృతి చేస్తారు. ఆత్మ తండ్రిని స్మృతి చేస్తుంది. అనంతమైన తండ్రి మనల్ని చదివిస్తూ ఉన్నారు. వారు ఒక్కసారి మాత్రమే అమరకథను వినిపించేందుకు వస్తారు అని పిల్లలైనా మీకు తెలుసు. అమరకథ అనండి, సత్యనారాయణ కథ అనండి, ఒక్కటే. ఆ కథ అర్థం కూడా ఎవ్వరికీ తెలియదు. సత్యనారాయణుడి కథ ద్వారా నరుడి నుండి నారాయణుడుగా అవుతారు.